కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న రైతుల రుణమాఫీ అమలు జరగలేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలను తిప్పికొట్టారు కాంగ్రెస్ నాయకుడు జగ్గారెడ్డి. ఇప్పటి వరకు రుణమాఫీకి సంబంధించి 18,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశారని, ఇంకా 12,000 కోట్ల రూపాయలు రుణమాఫీ జరగాల్సి ఉందని, త్వరలోనే అది కూడా తప్పక పూర్తి చేస్తామన్నారు. రుణమాఫీపై రైతుల సమక్షంలోనే చర్చకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని, బీఆర్ఎస్ నేతలు సిద్ధమా అని జగ్గారెడ్డి సవాల్ విసిరారు. మీ వైపు నుండి కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, మాజీ మంత్రులు చర్చకు రండి, మా వైపు నుండి మా సీఎం, మంత్రులు చర్చలో పాల్గొంటారని అన్నారు జగ్గారెడ్డి.
మీ 10 ఏళ్ల పాలన కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండ్ వాళ్ళ క్యాబినెట్, మా క్యాబినెట్ మినిస్టర్లు ఈ 10 నెలల పాలనపై మీరు చర్చకు సిద్ధమా? రుణమాఫీ మీద అక్కడ కేసీఆర్ ఉండాలి, ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉంటారు, మా క్యాబినెట్ మినిస్టర్లు ఉంటారు, మాజీ ఫైనాన్స్ మినిస్టరు హరీష్ రావు ఉంటాడు, కొడుకు కేటీఆర్ ఉంటాడు అండ్ ఫ్యామిలీ ఉంటది, మాజీ మినిస్టర్లు ఒక దగ్గర కూర్చోండి. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఫైనాన్స్ మినిస్టర్ తో పాటు మినిస్టర్స్ అందరు కూడా ఇక్కడ కూర్చుందాం. మీ రైతు రుణమాఫీ లక్ష లక్ష దాని మీద రైతుల అభిప్రాయం ఏమంటే విత్ రైతుల డిబేట్ చేద్దాం, ఫార్మర్స్ తోనే చేద్దాం డిబేట్. దాని మీద ఎలాంటి అభిప్రాయం ఉన్నది? మేము 2,18,000 కోట్లు, ఇంకా 12,000 కోట్ల మీద ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉంటారు, అక్కడ కేసీఆర్ ఉండాలి. ఇక కేసీఆర్ లేకుండా ఎల్లిగాడో మల్లిగాడో వస్తే లాభం లేదు. అటు కేసీఆర్, ఇటు రేవంత్ రెడ్డి. దీనికి హరీష్ రావు సిద్ధమా? ఆ ధైర్యం ఉందా? ఆ శక్తి ఉందా? మీ మామ నొప్పిస్తావా? నేను సీఎం రేవంత్ రెడ్డి గారు నొప్పించి పట్టుకొస్తా, నీ కేసీఆర్ మీ మామను నువ్వు తోలుకొస్తావా? నువ్వు ఛాలెంజ్ అంటున్నావు, నేను.